హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం తోటకూర టమాటా చేసుకుందాం. హాఫ్ కేజీ తోటకూర, మూడు టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఐదు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత పోపుకి సంబంధించినవి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు పది, వీటిని కొంచెం నలిపి పెట్టుకోవాలి, పొట్టు తీసి నలిపి పెట్టుకోవాలి. ఇవి పోపు దినుసులు: ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. సరేనా ఫ్రెండ్స్, ఇక కర్రీ చేసుకుందామా మనం ఇప్పుడు? హలో ఫ్రెండ్స్, మనం కర్రీ చేసుకుందాం ఇప్పుడు. స్టవ్ ముట్టించి బౌల్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. తోటకూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేడి కానియాలి, మంచిగా వేడి కావాలి ఆయిల్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది, పోపు గింజలు వేసుకుందాం. పోపు గింజలు కొంచెం అట్లా వేడయ్యాక ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం మగ్గినాక పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకుని ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ మంచిగా ఫ్రై కావాలి గోల్డెన్ కలర్గా. ఆనియన్ ఫ్రై అయ్యాయి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకొని కలబెట్టుకుందాం. మంచిగా కలిసేలాగా కలబెట్టుకుందాం. ఆ తర్వాత మనం కట్ చేసి కట్ చేసి కడిగి పెట్టుకున్న తోటకూర దాంట్లో వేసుకుందాం. తోటకూర మొత్తం వేసేసుకున్నాక దాన్ని మంచిగా కలబెట్టుకోవాలి. ఆ పోపంతా ఇది ఇది మొత్తం కిందికి మీదకి కలిసేలాగా కలబెట్టుకోవాలి. కలబెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలబెట్టుకుందాం.
చూడండి, ఆకంతా మొత్తం మెత్తగా అయిపోయింది. మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మళ్ళీ వాటర్ వచ్చేస్తాయి మంచిగా, ఆకు ఇంకా దగ్గర పడిపోతుంది. తోటకూర ఫ్రెష్ ఉన్న తోటకూర అయితే మంచిగా ఉడుకుతుంది. మరొకసారి మూత తీసి ఆవిరి చూడండి మూత పట్టింది, దాంట్లోనే వేసేయాలి, అది బయటకు పంపద్దు. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, సరిపడేంత కాదు, కొంచెం ఆకు ఉడకడానికి కోసం. సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే తోటకూర ఆకు మొత్తం మంచిగా ఉడికిపోతుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి కర్రీ. దీంట్లో టమాటా వేసుకుందాం. ఇప్పుడు మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసి ఇంకొక స్పూన్ సాల్ట్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు ఒకటి స్పూన్ వేసినాం కదా, ఇది ఒక స్పూను, టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని కలబెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా ఉడికేలోపు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలబెట్టుకుంటూ టమాటా మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. టమాటా వేసినాం కదా, అప్పుడు మధ్య మధ్యలో మూత కలుపు తీస్తూ కలుపుకుంటూ ఉన్నాను. వీడియో ఎక్కువ అవుతుందని చెప్పేసి అది తీయలేదు నేను. టమాటాలు మొత్తం మెత్తగా కలిసిపోయినాయి చూడండి ఎలా కలిసిపోయినాయో. దీంట్లో కొంచెం కారపొడి వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిర్చి అవి సరిపోదు కదా కారం. కొంచెం కారపొడి వేసుకుందాం చాలు. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఇది ఒక చిన్న టీ స్పూన్ వేసుకుందాం, అంతే సరిపోతుంది. మొత్తం కలబెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. తోటకూర చూద్దాం మనది. చూసారా, తోటకూర రెడీ అయిపోయింది. తోటకూర టమాటా. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇగో ఇలా వచ్చేస్తుంది. ఆయిల్ ఉన్నది అనుకోవద్దు, దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తోటకూరది. thotakura tamato curry ready ready అయిపోయింది. ఇది అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది.